Hello friends, welcome to tasty and simple cooks. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అదేనండి టొమాటో పండుమిర్చి పచ్చడి. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. ఇది ఒక నెల నెల 15 రోజుల వరకు బయట పెడితే నిల్వ ఉంటుంది. ఫ్రీజ్లో పెడితే 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక అరకిలో టొమాటోలు తీసుకోవాలి, పావు కిలో పండుమిర్చి తీసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే కళ్ళుప్పు ఒక 50 గ్రాములు తీసుకోవాలి. మిరపకాయలు కూడా ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండకుండా కొంచెం గట్టిగా ఉండే మిరపళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు టొమాటో మరియు మిరపళ్ళని బాగా కడిగి తడి ఆరాక పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. టొమాటోలని కట్ చేసి ముక్కలుగా చేసుకుందాం. అలాగే పండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. వేడయ్యాక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. మెంతులు మాడిపోనివ్వకుండా అవి ఫ్రై అవ్వగానే మనకి చక్కని సువాసన వస్తుంది. అప్పుడు వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసి వేయించుకుందాము. ఆవాలు చిటపటలాడుతుంటాయండి, ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది, కొంచెం తెల్ల తెల్లగా అవుతున్నాయి. ఇప్పుడు వీటిని కూడా బౌల్లో తీసుకుని చల్లార పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో ఒక పావు కప్పు నూనె వేసుకోవాలి. పావు కప్పు నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ వేసుకోవాలి. పావు కప్పు అంటే 4 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిలోకి మనం ఒక 50 గ్రాముల చింతపండు కూడా యాడ్ చేసుకుందాం. చింతపండు 50 గ్రాములు తీసుకోవాలి. మనం కళ్ళుప్పు కూడా 50 గ్రాములు తీసుకున్నాము. ఒకవేళ కళ్ళ ఉప్పు అనేది అవైలబుల్గా లేకపోతే సన్నగా ఉండే ఉప్పు 65 గ్రాముల వరకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిలో ఒక పావు చెంచా ఉప్పు వేసుకుని టొమాటోలని మూత పెట్టకుండా మగ్గించుకుందాం. టొమాటోలో ఉండేటువంటి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఉడికిపోయాయి. దీనిని పక్కన పెట్టుకుందాం చల్లారే వరకు. మనం ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పండు మిరపకాయలు ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి ఇలాగా. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మెంతులు, ఆవాల పౌడర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా టొమాటో పేస్ట్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పండుమిర్చి టొమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీనిని మనం గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టి నిల్వ చేసుకోవచ్చు. చెప్పాను కదండి, నెల 15 రోజులు బయట పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా మీకు తాలింపు వేసి చూపిస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పండు మిర్చి నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మనకి రైస్లోకి, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గాజు బాక్స్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు ఇలా తాలింపు వేసుకొని తినేయడమే. నచ్చితే మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you.